తాజాగా ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు సంకల్ప్ ఈవెంట్లో Ola S1 Pro Plus electric scooter మీద భారీ డిస్కౌంట్ ప్రకటించారనమాట. ఏకంగా 40,000 రూపాయల భారీ డిస్కౌంట్ అని చెప్పారు. మరి Ola S1 Pro Plus electric scooter ఇప్పుడు కొత్త ప్రైస్ ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొచ్చా లేదా, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu.
మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ లేదా ఎలక్ట్రిక్ సైకిల్ కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన EV Kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ చూసుకుంటే ఇది Ola S1 Pro Plus electric scooter అనమాట. ఇది ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళ Gen 3 variant. Present market లో అందుబాటులో ఉన్న స్కూటర్లో మోస్ట్ పవర్ఫుల్ ఎలక్ట్రిక్ స్కూటర్ అని ఓలా కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఇందులో మనకు ప్రత్యేకతలు చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా డ్యూయల్ ఛానల్ ABS కానివ్వండి, మల్టీ మోడ్ ట్రాక్షన్ కంట్రోల్ కానివ్వండి, బ్రేక్ బై వైర్ టెక్నాలజీ, ఇలా మల్టిపుల్ ఫీచర్స్ అనేది ఇస్తున్నారు అనమాట. ఈ ఫీచర్స్ ద్వారా ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి ఎక్కువ రేంజ్ పాసిబిలిటీ అవుతుందని చెప్తున్నారు. ఇక ఈ స్కూటర్ లో మనకి 13 కిలోవాట్ల పీక్ పవర్ IPMSM motor అయితే యూస్ చేస్తున్నారు. దీంతో 141 కిలోమీటర్ల స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. రేంజ్ చూసుకున్నట్లయితే 320 కిలోమీటర్ల వరకు రేంజ్ అని క్లెయిమ్ చేస్తున్నారు. ఇక ఇందులో మనకి డ్యూయల్ డిస్క్ బ్రేక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే మనకి ABS braking సేఫ్టీతో అయితే ఆఫర్ చేస్తున్నారు. 0 నుండి 40 కిలోమీటర్ల వేగాన్ని 2.1 సెకండ్ లోనే చేరుకోవచ్చు అనమాట. 5.3 కిలోవాట్ అవర్ల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్, అందులో కొత్తగా వచ్చిన 4680 సెల్స్ అనేది ఈ పర్టికులర్ స్కూటర్ అయితే యూస్ చేస్తున్నారు అనమాట. కంప్లీట్ గా చైన్ డ్రైవ్ మోటార్ అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే యూస్ చేస్తున్నారు. మీకు చెప్పాను కదా, dual channel ABS braking system లభిస్తుంది. మిడ్ డ్రైవ్ మోటార్ యూనిట్ అయితే యూస్ చేస్తున్నారు. మూవ్ OS 5 తో అయితే ప్రజెంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇక ఈ స్కూటర్ మీరు ఛార్జ్ చేయడానికి 80% ఛార్జ్ చేయడానికి 7 గంటల సమయం పడుతుంది. ఫుల్ ఛార్జ్ చేయడానికి సుమారుగా 8 గంటల పాటు సమయం అయితే పడుతుంది అనమాట. అలానే మీకు స్కూటర్ వెయిట్ చూసుకున్నట్లయితే 118 కేజీల బరువు అయితే ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ చూస్తే 160 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ప్రైస్ పరంగా మొన్నటి వరకు Ola S1 Pro Plus 5.2 kilowatt battery pack variant ని వాస్తవానికి ఎలక్ట్రిక్ స్కూటర్ 2 లక్షల రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ ఉందన్నమాట. బట్ సంకల్ప్ ఈవెంట్ లో ఈ స్కూటర్ మీద 30,000 రూపాయల ప్రైస్ తగ్గించారు. దీంతో 1,70,000 రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. అడిషనల్గా ఇంకో 10,000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చారు, కానీ ఆగస్టు 17వ తారీఖు వరకు మాత్రమే ఉన్నారు. అదైతే అయిపోయింది. ఇప్పుడు 30,000 రూపాయల ప్రైస్ డ్రాప్తో 1,70,000కి Ola S1 Pro Plus electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. అయితే మనకి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోవాలా లేదా అంటే ఫస్ట్ ఏదైనా ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకునే ముందు వాటిలో మనం ఖచ్చితంగా గమనించాల్సింది అందులో ఉన్న రేంజ్ అనమాట. కస్టమర్స్ చెక్ చేసుకునేది. దాంతో పాటుగా ఆ రేంజ్ రావాలంటే బ్యాటరీ కెపాసిటీ. సో వీళ్ళు చెప్తుంది 5.2 కిలోవాట్ అవర్ కెపాసిటీతో రేంజ్ చెప్తుంది 320 కిలోమీటర్లు అని చెప్తున్నారు. కానీ ఓలా సంబంధించిన S1X electric scooter మేము ఆల్రెడీ రేంజ్ టెస్ట్ చేసినప్పుడు మాకు 1 కిలోవాట్ అవర్ కి 40 కిలోమీటర్స్ వరకు అయితే వస్తుంది అనమాట. బట్ కొంతమంది Ola S1 Pro variant చెప్పేవాళ్ళు ఏంటంటే దానికి ఇంకా ఎక్కువ రేంజ్ అయితే వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే మరింత అడ్వాన్స్ టెక్నాలజీని Ola S1 Pro variants లో అయితే ఆఫర్ చేస్తున్నామని చెప్తున్నారు. Gen 3లో మనం తీసుకుంటే ఒక 1 కిలోవాట్ అవర్కి 45 కిలోమీటర్స్ వరకు తీసుకున్నా వీళ్ళు ఆఫర్ చేస్తుంది 5 కిలోవాట్ అవర్ కెపాసిటీ అంటున్నారు కాబట్టి మన యావరేజ్ 5 కిలోవాట్ కెపాసిటీ తీసుకుందాం. సుమారుగా 230 నుండి 235 కిలోమీటర్ల వరకు రియల్ రేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీని రియల్ రేంజ్ కండిషన్ అంటే మనం ఒక 40-45 స్పీడ్తో వెళ్తే వచ్చే రేంజ్. అదే మీరు కనుక 25 to 30 స్పీడ్లో వెళ్తే కనుక ఓలా కంపెనీ వాళ్ళు చెప్పిన 320 కిలోమీటర్లు ఇంచుమించుగా వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. బట్ ఆ స్పీడ్లో ఎవరు నడపరు. వీళ్ళు చెప్తున్న ideal conditions point of view మీకు చెప్తున్నాను. అలానే మీకు మోటార్ చూసుకున్నట్లయితే 13 కిలోవాట్ల PMSM motor use చేస్తున్నారు. ఇది పీక్ పవర్ అనమాట. స్పీడ్ చూస్తే 141 కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఇస్తున్నారు. ఛార్జింగ్ టైం 7 గంటలు చెప్తున్నారు 80% కి. బూట్ స్పేస్ కావాలి కాబట్టి బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే 34 లీటర్ల బూట్ స్పేస్ అనేది ఆఫర్ చేస్తున్నారు. వారంటీ చూసుకున్నట్లయితే 3 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్లు దీంతో పాటు ఇస్తున్న స్పెసిఫికేషన్స్. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న 1,70,000 రూపాయలు ఏదైతే ఉందో ఈ ప్రైస్ సెగ్మెంట్ లో వేరే కాంపిటీటర్స్ ఉన్నాయంటే కనుక వీళ్ళు ఇస్తున్న రేంజ్ కి అయితే మాత్రం ఈ ప్రైస్ సెగ్మెంట్ లో వేరే వాళ్ళు ఎవరు కూడా ఇంత రేంజ్ అనేది క్లెయిమ్ చేయట్లేదు. ఈ ప్రైస్ సెగ్మెంట్ లో మాత్రం ఓలాకే అడ్వాంటేజ్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ చూసుకున్నట్లయితే మనకి టీవీఎస్ కంపెనీ వాళ్ళ ఐక్యూబ్ ST 5.3 కిలోవాట్ల కెపాసిటీ అయితే యూజ్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ మోటార్ కెపాసిటీ అయితే మాత్రం వేరే టీవీఎస్ కానివ్వండి లేకపోతే సింపుల్ వన్ వంటి కాంపిటేటర్స్ వీళ్ళు ఇస్తున్న బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో, బట్ వాళ్ళు ఎవరు కూడా ఇంత పవర్ఫుల్ మోటార్ అయితే ఆఫర్ చేయట్లేదు. స్పీడ్ పరంగా కూడా వీళ్ళకి అడ్వాంటేజ్ అయితే కనిపిస్తుంది. బట్ ఛార్జింగ్ టైం పరంగా అయితే మాత్రం టీవీఎస్ వాళ్ళకి అయితే ఒక అడ్వాంటేజ్ అయితే కనిపిస్తుంది అనమాట. టీవీఎస్ వాళ్ళది మనకి సుమారుగా ఫుల్ ఛార్జ్ చేయడానికి వాళ్ళు ఫాస్ట్ ఛార్జ్ అవ్వడం వల్ల సుమారుగా ఒక 6 గంటల్లోనే మనకి టీవీఎస్ కంపెనీ వాళ్ళ ఐక్యూబ్ ST scooter అయితే మీరు ఫుల్ ఛార్జ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక బూట్ స్పేస్ పరంగా కూడా మనకి ఓలా కంపెనీ వాళ్ళది ఇంచుమించుగా టీవీఎస్ కంపెనీ వాళ్ళు కూడా అంత ఇస్తున్నారు, కానీ ఇంచుమించు ఈ రెండు సిమిలర్ గా ఉన్నాయన్నమాట ఐక్యూబ్ STని. ఇక వారంటీ పరంగా చూసుకున్నా కూడా బై డిఫాల్ట్ గా ఇచ్చే వారంటీ వీళ్ళ కాంపిటేటర్ సింపుల్ వన్ తీసుకున్నా మనకి టీవీఎస్ తో పోల్చుకున్నాడు కదా సిమిలర్ వారంటీ టీవీఎస్ తో పోల్చుకుంటే. సింపుల్ వన్ వాళ్ళైతే మాత్రం 3 సంవత్సరాలు లేదా 30,000 కిలోమీటర్లు మాత్రం బేస్ వారంటీ అయితే ఇస్తున్నారు. బట్ ఎక్స్టెండెడ్ వారంటీ అయితే మాత్రం అటు సింపుల్ వన్ వాళ్ళు 8 ఇయర్స్ వరకు ఎక్స్టెండెడ్ ఆప్షన్ ఇస్తున్నారు. బట్ ఓలా వాళ్ళకి అప్ టు 8 ఇయర్ లేదా 1,25,000 కిలోమీటర్స్ వరకు ఎక్స్టెండెడ్ వారంటీ ఇస్తున్నారు. సో ఎక్స్టెండెడ్ వారంటీ పరంగా కూడా వీళ్ళకి అడ్వాంటేజ్ అయితే కనిపిస్తుంది. ఓలా సంబంధించిన ప్రైస్ చూసాం. Simple one, TVS iQube ST. Simple one చూసుకున్నట్లయితే 1,71,000 రూపాయలు అయితే ఉంది. అక్కడ టీవీఎస్ ఐక్యూబ్ ST చూసుకున్నట్లయితే 1,62,000 రూపాయలకి అయితే TVS iQube ST electric scooter అయితే లభిస్తుంది అనమాట. సో ఇవన్నీ సెగ్మెంట్, ఈవెన్ స్మార్ట్ సెగ్మెంట్ లో చూసుకున్నా కూడా ఓలా కంపెనీ వాళ్ళకి ఎక్కువ స్మార్ట్ ఫీచర్స్, ABS braking అనేది ఈ రెండు కంపెనీ వాళ్ళు కూడా ఆఫర్ చేయట్లేదు. బట్ ABS వంటి బ్రేక్ సేఫ్టీ అనేది ఆఫర్ చేస్తున్నారు. వీళ్ళు అడ్వాన్స్ చూసుకున్నట్లయితే 4680 సెల్స్ ని ఆఫర్ చేస్తుంది కూడా ఓలా కంపెనీ వాళ్ళే. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే డెలివరీ చూసుకుంటే వీళ్ళు నవరాత్రి నుంచి డెలివరీస్ ఇస్తామని చెప్తున్నారు. ఇటు సింపుల్ వన్ కానివ్వండి, టీవీఎస్ ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ డెలివరీకి రెడీగా ఉన్నాయి. ఓలా సంబంధించిన ఈ S1 Pro, S1 Pro Plus scooter మాత్రం డెలివరీస్ అయితే నవరాత్రి నుంచి అయితే స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఇంకా అందుబాటులో రాలే, ఇంకొక 1 to 2 months పట్టే అవకాశం ఉన్నది కాబట్టి అది కూడా ఆ పాయింట్ కూడా ఇంపార్టెంట్, రెడీ టు డెలివరీ కాదని చెప్పి. ఇప్పటి వరకు చూసుకున్న పరంగా చూస్తే అటు రేంజ్ కానివ్వండి, పర్ఫార్మెన్స్ కానివ్వండి, స్పీడ్ పరంగా కానివ్వండి, స్మార్ట్ ఫీచర్స్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఓలాకి అయితే అడ్వాంటేజ్ అవుతుంది. వీటన్నిటికన్నా ఇంకొక ముఖ్యమైన ఫ్యాక్టర్ కూడా ఉంది, అదే సర్వీస్. సో సర్వీస్ గురించి మీ అందరికీ తెలిసే ఉండదు ఓలా కంపెనీ పరంగా. జస్ట్ మీరు ఇప్పుడు కామెంట్లో ఓలా సంబంధించిన సర్వీస్కి చాలామంది పెట్టే ఉంటారు, ఏదైనా ఓలా సంబంధించిన వీడియో పెట్టగానే ఓలా సర్వీస్ ఎలా ఉందని చెప్పి. రీసెంట్గా చాలా మంది కస్టమర్ పెట్టిన కామెంట్స్, ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుందాం అనుకున్నట్లయితే ఫస్ట్ ఓలా సంబంధించిన సర్వీస్ సెంటర్ విజిట్ చేసిన తర్వాత ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుంటారు లేదో మీరు డిసైడ్ అవ్వమని చెప్తున్నారు. మీ చాలా మంది తెలిసే ఉండొచ్చు, మేము కూడా ఓలా సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే తీసుకోవడం జరిగిందండి. మా పర్సన్ ఎవరైతే స్కూటర్ ఏదైతే యూజ్ చేస్తున్నారో సిస్టమ్ ఎర్రర్ మెసేజ్ అయితే వచ్చిందనమాట. దాంతో షోరూమ్ తీసుకెళ్ళడం జరిగింది. షోరూమ్ తీసుకెళ్తే జాబ్ కార్డ్ రాయించుకున్నారు. ఆల్మోస్ట్ 3 డేస్ అవుతుంది కానీ ఇప్పటి వరకు అయితే ఓలా నుంచి రెస్పాన్స్ అయితే లేదు. జస్ట్ జాబ్ కార్డ్ వరకు మాత్రం రాయించుకున్నారు. సో సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఇంప్రూవ్మెంట్ అయితే బాగుంటుంది అని చెప్పి కస్టమర్స్ అయితే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో చాలా మంది చెప్తూ ఉంటారు అనమాట. అది ఈ రోజుకి ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన సెగ్మెంట్ ఏదైతే ఉంది. అలానే మీరు చాలా మంది అడిగే విషయం ఏంటంటే ఓలా సంబంధించి మీరు చాలా పాజిటివ్గా చెప్తారు, లేకపోతే దాన్ని సపోర్ట్ చేస్తున్నారని అడుగుతుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓలాకి మేము సపోర్ట్ కాదు లేకపోతే వాళ్ళకి వ్యతిరేకము కాదండి. ఏదైనా బాగుందంటే అందులో ఏదైనా స్పెసిఫిక్ ఎలిమెంట్ బాగుందంటే బాగుందని చెప్తాం, లేదంటే లేదని చెప్తాం. నేను ప్రీవియస్గా కూడా ఓలా రిలేటెడ్గా సర్వీస్ ఇష్యూస్ ఏమైనా వచ్చినాయంటే దాని గురించి డెడికేటెడ్ వీడియోస్ చాలా అయితే చేస్తాం. ఒకసారి మన ఛానల్ ఫాలో అయితే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మార్కెట్లో కొత్త టెక్నాలజీ వచ్చినా లేకపోతే అందులో జనాలకు ఉపయోగపడే ఫీచర్స్ ఏమైనా ఉంటే దాని గురించి హైలైట్ చేస్తాం. మేము ఎప్పుడు ఆలోచించేది సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్, రైట్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసాం లేదని మనం చెక్ చేసుకుంటాం అండి. అంతే తప్పిస్తే ఎవరికి సపోర్ట్ లేకపోతే వ్యతిరేకంగా అయితే మనం వర్క్ చేయం. మేము ఎప్పుడు సపోర్ట్ ఉండేది మన వ్యూవర్స్కి, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేది మాత్రం మేము ఆలోచిస్తాం. ఇది మీకు ఓలా సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. స్పెసిఫికేషన్స్ పరంగా, పర్ఫార్మెన్స్ పరంగా అయితే దీనికి అడ్వాంటేజ్ కనిపిస్తుంది. కానీ బట్ మీరు సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతే ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. దాని ప్రకారం అయితే మీరు తీసుకుంటారా లేదనేది మీరు అయితే డిసైడ్ అవ్వచ్చు. డెలివరీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మాత్రం ప్రజెంట్ అయితే ఈ scooter present delivery, immediate delivery అయితే అందుబాటులో లేదు. నవరాత్రి కల్లా అయితే మాత్రం ఈ స్కూటర్ డెలివరీ స్టార్ట్ అవుతాయని చెప్పారు. బట్ అది ఇమీడియట్గా మన తెలుగు రాష్ట్రాల్లోకి వస్తాయి లేకపోతే ముందుగా బుకింగ్ చేసుకున్న వాళ్ళకి మెల్లగా మెల్లగా వస్తాయి అనేది, ఎన్ని ఎన్ని వాల్యూమ్స్ యూనిట్స్ తీసుకొస్తారనేది మాత్రం కూడా క్లారిటీ తెలియదు. ఇది ఓవరాల్గా ఓలా సంబంధించిన S1 Pro Plus electric scooter తీసుకోవచ్చు లేదా పూర్తి సమాచారం అండి. మీరు ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ప్రశ్న మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం స్క్రీన్ పై ఉంచిన నెంబర్ వాట్సాప్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో ఫామ్ ఫిల్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS Auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనుక కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, ఏ కనుక కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature try future.